నా పేరు గ్యార వెంకటే అండి. మాది మాడుగుల మండలం సుద్దపల్లి అనమోన్పల్లి ఎంపీటీసీ. నేను
ఎందుకు వచ్చారు ఈడికి?
మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి సార్.
రేవంత్ రెడ్డి కదనే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీ గ్రామంలో ఏం సమస్యలు ఉంటాయి ఇంకా?
ఇప్పుడు వాటర్ లేదు సార్, మాకు ప్రాధాన్యంగా వాటర్ లేదు.
మాట్లాడుతీవి.
ఎండాకాలం
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పెట్టుకొని నువ్వు
ఆల్రెడీ మేము ఏఈలను డీలను వాళ్ళను అధికారులను అడిగితే వాళ్ళు మేము ప్రపోజల్ పంపించినామండి, వస్తాయి వస్తాయి అంటారు. కానీ ఈ లోపల మీకు చాలా ఇబ్బంది ఏర్పడ్డది సార్. వాటర్కు తాగడానికి నీళ్లు లేక ప్రజలు అల్లాడుతున్నారు. ప్రజలందరూ తీవ్రమైనటువంటి ఇబ్బందులలో ఉన్నారు. ఒక కాలనీ వస్తే ఇంకో కాలనీకి సరిపోతలేవు, ఇంకో కాలనీ వస్తే ఇంకో కాలనీకి సరిపోతలేవు. అసలు వాటర్ రాక ఒక 3-4 రోజులు అవుతుంది. ఇదే ప్రాసెస్ గత 3 నెలల నుంచి నడుస్తుంది. ఎండాకాలం మొత్తం కూడా అదే తీవ్రమైనటువంటి ఇబ్బంది ఏర్పడి అదే నడుస్తుంది.
మీ గ్రామానికి ముఖ్యమంత్రి వస్తుంటాడా మరి?
మా గ్రామానికి ముఖ్యమంత్రి ఏంది, మా గ్రామానికి ఏం రాడండి, మా గ్రామానికి రాడు, మా మండలానికి కూడా రాలేదు.
ఎందుకు వస్తున్నా?
ఇక వస్తుందంటే ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు వస్తారు, అది కూడా మాకు మంచిదే.
మరి
కానీ ఈ మధ్యకాలంలో ఏం రాలేదు.
6 గ్యారంటీలు అన్నాడు, 6 గ్యారంటీలు అమలైనాయా?
6 గ్యారెంటీలలో ఏమన్నా ఒక ఆ బస్సు సౌకర్యం ఏదో మహిళలకు అన్నారు, అది కొంత నడుస్తుంది. అందులో కూడా అరాకొరటువంటి ఇబ్బందులతోనే నడుస్తుంది.
మరి మహిళలు కొట్టుకుంటున్నారంట బస్సులో.
మహిళలు కొట్టుకోవడం ఏంది, జుట్లు జుట్లు పట్టుకొని తీవ్రమైనటువంటి కొట్లాటలు పీట్లాటలు పంచాయతీలు జరుగుతున్నటువంటి వాస్తవాన్ని మనం యూట్యూబ్లల్లో నెట్లల్లో చూస్తూనే ఉన్నాం. అది గొప్పగా జరుగుతూనే ఉంది. అది
మరి ఫ్రీ బస్ పెట్టడం మరి మంచిదే అంటావా?
ఇక అన్నీ ఏవైనా ఫ్రీ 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 అని కూడా మనం ప్రజలకు ఉచితంగా ఇవ్వడం కూడా జర ఇబ్బందే సార్. అది అట్లా మరి అది చేయొద్దు. కానీ వీళ్ళు ఏంటంటే అధికార దాహంతో ఆ విధంగా మన జరగలేని హామీలు, చెప్పలేని మాటలు, అబద్ధపు మాటలు, అన్ని ఏదో ఇక బూటకపు మాటలు, నీటి మాటలు, నీటి మీద ఉన్నటువంటి నీటి బుడగలాగా ఉన్నటువంటి మాటలు ఎన్నో చెప్పి ఇట్లా అధికారంలోకి వచ్చారు.
కేసీఆర్ వస్తే 2000 పింఛను, నేను వస్తే 4000 పింఛను అన్నాడు.
కేసీఆర్ గారు ఉన్నప్పటి నుంచి 2000 పింఛన్ ఉంది, ఆ 2000 పింఛనే వస్తుంది సార్. 4000 పింఛన్ అని మేము 4000 పింఛన్కు మొదటి సంతకం పెడతామన్నారు. ఆయన మన వెంకటరెడ్డి గారు వాళ్ళందరూ టీం కలిసి ఏదో మన అన్ని అబద్ధాలు మాటలు చెప్పారు. కానీ అది వాస్తవం కాదు సార్. వికలాంగులకు కూడా 6000 అన్నారు, వాళ్ళకి లేదు వీళ్ళకి లేదు. వీళ్ళకి అదే 2000 రూపాయలు కేసీఆర్ భగవంతుడు ఇచ్చినటువంటి రూపాయలు 2000 వస్తున్నాయి. మళ్ళీ అదే వికలాంగులకు కూడా అదే 4000 రూపాయలు వస్తున్నాయి. కానీ అది పెంచలేదు సార్.
హైదరాబాద్లో 400 ఎకరాలు ఇట్లా తీసుకుంటున్నాడని తెలిసిందా మీకు?
తెలిసిందండి.
మరి దాని మీద ఏం చెప్తారు మరి మీరు?
అది హైదరాబాదు యూనివర్సిటీ ఇలా ఇట్లా జరుగుతున్నటువంటి అదని మాకు అందరికీ కూడా తెలుస్తుంది సార్. కానీ ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మనకు సంబంధించినటువంటి ఔషధ మొక్కలు ఉన్నాయని చాలామంది అన్నారు. అదేవిధంగా జంతువులు, జీవ జంతువులు ఉన్నాయని, అదే జింకలు, మన కుందేళ్ళు, మరి చూడడానికి ఇంపైనటువంటి సొంపైనటువంటి ప్రాంతం. అదేవిధంగా హైదరాబాద్కు దగ్గరలో ఉండి ఊపిరితిత్తులకు మనకు వాతావరణంలో ఆ ఆక్సిజన్ మనకు ఇస్తూ ఆ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవడానికి అనువైనటువంటి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జీవన విధానం మంచిగా ఉంటుందని.
మొక్కలను నరికి బిల్డింగ్లు కడతా అంటున్నాడు, ఏం చెప్తారు నువ్వు?
ఇప్పుడు అదొకటి మనం దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం అది ఖరాబ్ చేస్తే ఈ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి మన భూములను చేయడం వల్ల అందరికీ ఇబ్బంది సార్. అది రేవంత్ రెడ్డి గారు మంచి మనసు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా మాకు తెలంగాణ రాష్ట్రానికి ఇంకోటి ఏంటంటే మా Kalwakurthy తాలూకా అచ్చర్వలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మా మండలానికి, మా తాలూకాకు, అంతపాటు తెలంగాణ రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకొచ్చి మంచి అభివృద్ధిని తీసుకొచ్చి మంచిగా చేయాలని మా ఆకాంక్ష సార్.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి, ఏం చెప్తావు?